Praise the lord. అందరికీ దేవాతి దేవునికి మహిమ కలుగును గాక. మరి చాలా దినముల తర్వాత దేవుడు మీ ముందుకు రావడానికి కృప చూపినందుకై దేవాతి దేవునికి నా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఎలా ఉన్నారు ప్రియులారా? మీరందరూ బాగుండాలని, బహుగా దీవించబడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి దేవాతి దేవుడు ఈ సమయంలో మనల్ని బలపరచనై ఉంటుండగా, వాక్యము చేత మనల్ని ఆదరించనై ఉంటుండగా ఒక్కసారి మనం లేఖనాన్ని చూద్దాము. సమూయేలు రెండవ గ్రంథము పదిహేనవ అధ్యాయము ముప్పై ఒకటో వచనము. అంతలో ఒకడు వచ్చి అబ్షాలోము కుట్రలో అహీతోపెలు చేరియున్నాడని దావీదునకు తెలియజేయగా, దావీదు యెహోవా అహీతోపెలు యొక్క ఆలోచనను చెడగొట్టమని ప్రార్థన చేసెను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఇక్కడ చూసినట్లయితే అహీతోపెలు యొక్క ఆలోచన చెడగొట్టమని దావీదు ప్రార్థన చేసినట్టు మనం వాక్యంలో చూస్తున్నాం ప్రియులారా. అహీతోపెలు అనగా నష్టము చేయువానికి సహోదరుడు అని అర్థము. నిజంగా చూసినట్లయితే అహీతోపెలు చెడ్డ ఆలోచనలు కలిగి ఉన్నటువంటి వ్యక్తి. మరి అబ్షాలోము దావీదు యొక్క కుమారుడు, తండ్రికి వేరుగా మరి తండ్రికి విరోధంగా తను ఉన్నప్పుడు అలాంటి సమయంలో అహీతోపెలు మరి అబ్షాలోము పక్షాన చేరి తండ్రికి కుమారునికి విరోధంగా ఎన్నో ఆలోచనలు చెప్పి వారిని దూరపరచాలని, గొడవలు పెట్టి మరి తండ్రి కుమారుడి మధ్యలో విభేదాలు కలగ చేయాలని ఎన్నో కుట్రలు పన్నుతాడు ప్రియులారా. కాబట్టి మరి దావీదు అబ్షాలోము యొక్క చర్యలను చూసి చాలా బాధకు గురి అవుతాడు. అలాంటి సమయంలో మరి అర్కీయుడైన హూషై అని ఒక మరి తన స్నేహితుడు, దావీదు యొక్క స్నేహితుడు ఉంటుండగా అతను చాలా బాధతో తన యొక్క వస్త్రాలు చింపి వేసుకుంటాడు. ఎందుకొరకంటే తండ్రి కుమారు విరుద్ధంగా వేరుపడి ఉన్నారు అని తను చాలా భయపడతాడు. ఎందుకంటే మరి హూషై తన యొక్క దావీదు యొక్క మంచిని కోరే మంచి స్నేహితుడు కాబట్టి. అలాంటి సమయంలో తను చాలా హూషై చాలా బాధపడుతున్నటువంటి సమయంలో మరి దావీదు దగ్గరికి వెళ్ళి బాధపడుతున్నప్పుడు దావీదు అంటాడు, నువ్వు బాధపడొద్దు, నువ్వు కూడా అబ్షాలోము దగ్గరికి వెళ్ళు, అహీతోపెలు యొక్క మరి ఆలోచనలు నువ్వు చెడగొట్టుము, ఎందుకంటే అహీతోపెలు సాతాను యొక్క ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తి అని దావీదు గ్రహిస్తాడు. కాబట్టి అర్కీయుడనటువంటి హూషైని అక్కడికి వెళ్ళమని చెప్పినప్పుడు అతను ఆ విధంగా మరి అబ్షాలోము యొద్దకు వెళ్తాడు ప్రియులారా. నిజమే కదా, దావీదుకు విరోధంగా మరి అబ్షాలోము కుట్రలు చేస్తా ఉంటాడు. ఆ యొక్క అబ్షాలోము, అలాంటి అబ్షాలోముకు అహీతోపెలు కూడా చేరి ఇంకా భయంకరమైనటువంటి ఆలోచనలు చెప్పినప్పుడు, అంటే మనము మరి సమూయేలు రెండవ గ్రంథము పదిహేనవ అధ్యాయం అంతా మనం చదివినట్లయితే చాలా పాపపు ఆలోచనలు మరి అబ్షాలోముకు తను చెప్పినప్పుడు ఆ ఆలోచనలు చెడగొట్టడానికి హూషై తన పక్కనే ఉంటాడు. కాబట్టి అహీతోపెలుకు మరి ఇలాంటి ఆలోచన చేస్తున్నాడు అని తెలియజేసినప్పుడు మరి దావీదు చాలా బాధపడతాడు ప్రియులారా. బాధపడ్డమే కాదు, దేవుని యొద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటాడు. అయ్యా యెహోవా, అహీతోపెలు చేస్తున్నటువంటి ఆ యొక్క వ్యతిరేకమైనటువంటి చెడ్డ ఆలోచనలు తొలగించుము ప్రభు అని దుఃఖంతో బాధతో వేడుకుంటాడు ప్రభువుని. వేడుకున్నప్పుడు దేవాతి దేవుడు ఏం చేస్తాడంటే అహీతోపెలు యొక్క ఆలోచనలు చెడగొడతాడు ప్రియులారా. అహీతోపెలు యొక్క ఆలోచన చెడిపోయిందని తెలిసి, ఆ యొక్క ఆలోచన అంగీకరింపబడలేదని తెలిసి మరి అహీతోపెలు ఏం చేస్తాడంటే ఇంటికి వెళ్ళి మరి తను ఉరి వేసుకొని చనిపోతాడంట. మరి దేవుని నామానికి మహిమ కలుగును గాక. నిజమే కదా. మరి మనం చాలా మంది జీవితాల్లో చూసినట్లయితే మరి కొంతమంది అసూయ పరులు కానీ, లేదంటే కొంతమంది మరి చెడిపోవాలి అనే ఆలోచనలు కలిగిన వారు కానీ, సాతాను వారిలో దూరి తండ్రి కుమారునికి విరోధంగా ఎన్నో ఆలోచనలు వారి యొక్క జీవితాల్లో మరి నూరిపోసినప్పుడు అది స్నేహితుల ద్వారా కావచ్చు, బంధువుల ద్వారా కావచ్చు, ఇరుగు పొరుగు వారి ద్వారా కావచ్చు, మరి తండ్రి కుమారుడికే కానీ, తల్లి కూతురికే కానీ, లేదంటే అత్త కోడలికే కానీ, ఇలాగా అన్నదమ్ములకే కానీ, బంధువులకే కానీ, స్నేహితులకే కానీ, చాలా చక్కటి స్నేహ బంధం కలిగి ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తుల మధ్యలో కూడా సాతాను ఓర్వలేక ఏం చేస్తూ ఉంటాడంటే చెడు ఆలోచనలు కలిగిస్తూ ఉంటాడు. వారి మధ్యలో భేదాభిప్రాయాలు తీసుకొస్తూ ఉంటాడు. లేదంటే వారి మధ్యలో చెడ్డవి చెప్పి, లేనిపోని అనుమానాలు చెప్పి, లేనిపోని ఆలోచనలు చెప్పి చెడగొడతాడు ప్రియులారా. కాబట్టి అలాంటి సందర్భం మీకు ఎప్పుడైనా ఎదురైందా? మీ జీవితంలో అలాంటి బాధలు మీరు అనుభవించారా? అయ్యో, మేము చాలా చాలా చక్కగా ఉండేవారము, ఇదిగో నా కుమారుడు నా మాట వినేవాడు, నా కుమారుడు నా మాటకు విధేయత చూపేవాడు, లేదంటే నా కుమార్తె ఎంత చక్కగా ఉండేది, లేదంటే నా స్నేహితుడు ఎంత చక్కగా ఉండేవాడు కదా, ఎందుకు ఇలా అయిపోయారు, నా మీద ఎందుకు ఇలాగా మరి కోపం పెట్టుకొని ఉన్నారు, ఎందుకు నా మీద బాధ పెట్టుకొని ఉన్నారని నువ్వు దుఃఖపడుతున్నావా ఈరోజు? ఒకవేళ బంధువులే నీకు విరోధంగా మారిపోయారా? లేదంటే నీ కుమారుడే నీకు విరోధంగా మారిపోయాడా? నీ యొక్క కుమార్తె విరోధంగా మారిపోయిందా? నీ స్నేహితులు విరోధంగా మారిపోయారా? నీవు కూడా మరి దావీదులాగా దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థించినట్లయితే దేవుడు తప్పకుండా అహీతోపెలు యొక్క ఆలోచనలు చెడగొట్టినట్టుగా ఎవరైతే చెడ్డ స్నేహితులు మరి వీరి యొక్క ఆలోచన చెడగొడుతున్నారో వారి యొక్క ఆలోచన చెడగొట్టే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు ప్రియులారా. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే కదా, సామెతలు ఇరవై నాలుగవ అధ్యాయంలో కూడా మనం చూసినట్లయితే ఆలోచన చెప్పేవారు అనేకులుంట చేత రక్షణ కలుగును అని ఉంది ప్రియులారా. నిజమే, మంచి ఆలోచనలు చెప్పేవారు చాలా మంది మనకు ఉన్నట్లయితే, ఒకవేళ మన కుటుంబంలో స్నేహభావాన్ని కలిగించేవారు, సమాధానం కలిగించేవారు, లేదంటే మంచి దేవుని యొక్క మాటలు చెప్పి బలపరిచేవారు, ఐక్యపరిచేవారు మన జీవితంలో అలాంటి సహోదరులు కానీ సహోదరులు కానీ ఉన్నట్లయితే మన యొక్క ఆలోచన చాలా చక్కగా ఉంటుంది. అది రక్షణకు కారణమవుతుంది ప్రియులారా. అలాంటి ఆలోచన కలిగిన వారు ఎవరుంటారంటే దేవుని యొక్క బిడ్డలే ఉంటారు. ఎవరైతే దేవుని భయభక్తులు కలిగి ఉంటారో వారు మంచి ఆలోచనలు కలిగి ఉంటారు. నిజమే కదా, సమాధాన పరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అంటున్నారు దేవుని యొక్క వాక్యంలో. కాబట్టి ఎవరైతే సమాధాన పరిచేవారు ఉంటారో మన జీవితంలో కానీ మన బంధువుల జీవితంలో కానీ వారు ఎలా ఉంటారంటే, విరోధ భావము ఒకవేళ ఎవరైనా తీసుకొచ్చినప్పటికీ కూడా మంచి ఆలోచన చెప్పేవారు మనతో ఉన్నట్లయితే ఆ విరోధ భావాన్ని వదిలిపెట్టేసి చక్కటి స్నేహ భావం కలిగి ఉంటారు, ఆత్మీయత కలిగి ఉంటారు. అలాంటి ఆలోచన కర్త అయినటువంటి దేవుడు మనతో ఉన్నప్పుడు, మనము ప్రార్థించినప్పుడు దేవాతి దేవుడు అంటున్నాడు. ఒక్కసారి మనం చూద్దాము. కీర్తనల గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో చక్కటి మాట ఉంది. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను అంటున్నాడు. హల్లెలూయా! ఎంత చక్కటి మాట కదా. దేవుడు మనకు ఉపదేశాన్ని చెప్పి మరి చక్కటి ఆలోచన ఇచ్చే దేవుడు, మంచి మార్గంలో నడిపించే దేవుడు, ఎంత గొప్ప దేవుడు మనకున్నాడు ప్రియులారా. ఈ రోజు మీరు అలాంటి సమస్య ఎదుర్కొంటున్నట్లయితే ఆలోచన కర్త అయినటువంటి దేవుని యొద్దకు మీరు వెళ్ళండి, ఉపదేశాన్ని చెప్పే దేవుని యొద్దకు మీరు వెళ్ళండి. దేవుని పాదాలు మీరు పట్టుకొని మరి పరిశుద్ధ లేఖనాలు మీరు ధ్యానించినట్లయితే దేవాతి దేవుడు మీకు చక్కటి ఆలోచన ఇస్తాడు ప్రియులారా. అంతేకాదు, దేవుడు మీకు సమాధానంతో నింపుతాడు. ఈ మాటలు దేవుడు నా కొరకే బయలుపరిచాడు, నాతోనే మాట్లాడుతున్నాడు అని నీవు అనుకున్నట్లయితే మరి ఏకీభవించు, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనాలయ్యా. అవును తండ్రి, ఎంతో చక్కటి మాటలు ప్రభా నాయన మాకు సెలవిచ్చి ఉన్నావు. దేవా, ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడ్డల్ని కూడా నువ్వు దర్శించి ఉన్నందుకై నీకు వందనాలు తండ్రి. అహీతోపెలు ఎంత చెడ్డ ఆలోచన కలిగి ప్రవ్వ తండ్రి కుమారుడి మధ్యలో విభేదం తీసుకొస్తున్నా ప్రవ్వ అయ్యా వారి గొడవలకు కారణం చేయ అవ్వాలని ప్రవ్వ అయ్యా వారు విడిపోవాలని తండ్రి అయ్యా ఎంతో ప్రయత్నిస్తుంటుండగా నా తండ్రి నువ్వు చూస్తున్న దేవుడవు ప్రవ్వ. కాబట్టి నా ప్రవ్వ ఇదిగో దావీదుని పాదాల చెంతకు వచ్చాడు. అహీతోపెలు ఆలోచనలు చెడగొట్టమని ప్రార్థించినప్పుడు నా తండ్రి నువ్వు అహీతోపెలు యొక్క ఆలోచన చెడగొట్టిన దేవుడవు ప్రవ్వ. అలాగే నా తండ్రి యేసయ్య నీవు ఉపదేశము చేసే దేవుడవు ప్రవ్వ. ఈ కార్యక్రమం చూస్తున్నటువంటి బిడ్డల జీవితంలో ఇలాంటి సంఘటన జరిగి ఉన్నట్లయితే నా తండ్రి వారిని సమాధానపరచమని వేడుకుంటున్నాను. దేవా ఐక్యపరచమని వేడుకుంటున్నాను ప్రవ్వ. దేవా అహీతోపెలు లాంటి అయ్యా స్నేహితులు వారికి ఉన్నట్లయితే నజరేయుడైన యేసు నామంలో వారి యొక్క ఆలోచన కూలిపోవును గాకని ప్రార్థిస్తున్నాను.
అయ్యా సమాధాన పరచు వారు తండ్రి ధన్యులు అంటున్నావు తండ్రి, నీకు వందనాలయ్యా. ఆ సమాధాన పరిచేవారు దేవుని యొక్క బిడ్డలు అంటున్నావు దేవా. కాబట్టి నీ వద్దకు వచ్చి నా ప్రవ్వా, నువ్వు దేవుడవు, సర్వశక్తి గల దేవుడవు ప్రవ్వా. నీ పాదాల చెంతకు వచ్చినప్పుడు, ప్రార్థన చేసుకున్నప్పుడు, దైవ సేవకుల యొద్దకు వెళ్ళినప్పుడు ప్రవ్వా, వారిని సమాధానపు మాటలు కలిగి తండ్రి ఐక్యపరుస్తారు గనక దేవా, నీ పాదాల చెంతకి తండ్రి వారు వచ్చి వేడుకున్నప్పుడు తండ్రి వారికి సహాయం దయచేయండి అయ్యా. ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి. వారి మధ్యలో సమాధానము అయ్యా, ప్రేమను, ఐక్యతను తండ్రి, ఆశీర్వాదాన్ని ప్రవ్వా అయ్యా మీరు అనుగ్రహించండి. నిండాలుగా వారిని దీవించండి. ఎలాంటి సమస్యతో నీ బిడ్డలు ఉన్నారో ప్రవ్వా, ఆ సమస్యలన్నిటి నుండి విడుదల కలుగును గాక. మీరే తండ్రి వారి అవసరతలన్నీ తీర్చి దీవించమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. అందరికీ దేవుడు మిమ్మల్ని నిండాలుగా దీవించును గాక. ఈ కార్యక్రమము నాకు ఆశీర్వాదకరంగా ఉంది అని నీవు అనుకున్నట్లయితే ఆమేన్ అని టైప్ చేయండి, అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Praise the Lord.